ఇక్కడుండే దళిత సోదరి సోదరుమణులు అడుగుతున్నా, 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎవరికైనా ఎలాంటి లాభం జరిగిందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. నా ఎస్సీలు అంటూనే జగన్ దళితుల్ని గొంతు కోసేస్తున్నాడు, వారికి తీరని ద్రోహం చేశాడు. మీరందరూ ఎన్నికరండి, ఎన్నికరండి, మీరు రామకృష్ణ వెనక్కొచ్చండి, కొంచెం దిగండి రామకృష్ణ, కొంచెం దిగు, కొంచెం దిగండి. దళితుల్ని నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సబ్ ప్లాన్ తీసుకొచ్చాం. దళితులందరూ ఇంట్లో ఆలోచించుకోవాలి. జనాభా దామాషా ప్రకారం సబ్ ప్లాన్ పెట్టి నిధులు కేటాయించాం. 27 సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టాం. మొత్తం 28,000 కోట్ల రూపాయలు డబ్బులు 5 ఏళ్లలో కేటాయించి వాళ్ళ అభివృద్ధి కోసం ఖర్చు పెట్టాం. నేను అడుగుతున్నా, ఈరోజు భూమి కొనుగోలు కోసం 3,000 ఎకరాలు కొనిచ్చాం. ఈరోజు ఎవరికైనా 1 ఎకరా భూమి కొనుగోలు చేశారా అని మిమ్మల్ని అడుగుతున్నా. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ లో దళితులకు సీట్లు ఇప్పించాం, ఇచ్చారా అని మిమ్మల్ని అడుగుతున్నా. కులాంతర వివాహాలు చేసుకుంటే ఆర్థిక ప్రోత్సాహాలు ఇచ్చాం, ఈరోజు ఉన్నాయా అని మిమ్మల్ని అడుగుతున్నా. దళిత పారిశ్రామిక రాయితీలు రద్దు చేశాడు. మెడికల్ సీట్లో బీసీ కేటగిరీ సీట్లు రిజర్వ్ చేశాడు, రిజర్వేషన్లు రద్దు చేశాడు. బ్యాక్లాగ్ పోస్టులన్నీ రద్దు చేశాడు. పీజీ విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ రద్దు చేశాడు. కేంద్ర సబ్సిడీలన్నీ రద్దు అయిపోయినాయి. కేంద్రం జాతీయ స్థాయిలో ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా డబ్బులు ఇస్తే డబ్బులు లేకుండా దళితులకు మోసం చేశాడు, అన్యాయం చేశాడు. ఇంకో పక్క అంబేద్కర్ స్టడీ సర్కిల్ పోయింది. నేను ఆ రోజు ఇన్నోవా కార్లు ఇచ్చాను, ఇప్పుడు వచ్చాయా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎస్సీల్లో కారు డ్రైవర్ కాకుండా కారు ఓనర్ చేయాలని ఇన్నోవా కార్లు ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది. ఇతని అహంకారం ఎంతవరకు పోయిందంటే, మా పెద్ద ఆయన పాపం తమ్ముడు భుజాల పైన ఎక్కి సంఘీభావాన్ని తెలియజేస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన ఉత్సాహం చూస్తా ఉంటే నవ యువకుడు అయిపోయాడు ఇప్పుడు. తెలుగుదేశం పార్టీ మన కూటమిని గెలిపించడానికి ఎంత అహంకారో ఈ జగన్మోహన్ రెడ్డి దళితులు గుర్తుపెట్టుకోవాలి. అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాసిన వ్యక్తి, అలాంటి వ్యక్తి పేరుతో నేను విదేశీ విధానం పెడితే, విద్యా విధానం పెడితే దాన్ని రద్దు చేసి ఈయన పేరు పెట్టుకొని ఒక్క రూపాయి ఇవ్వని దళిత ద్రోహి ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇంతేకాదు, ఈరోజు నేను అడుగుతున్నా, ఎవరైనా దళితులు ప్రశ్నించే పరిస్థితిలో మీరున్నారా? మాట్లాడే పరిస్థితిలో మీరున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ప్రశ్నించకూడదు, నిలబడకూడదు, నోరెత్తకూడదు. ఎత్తే కేసులు పెట్టి జైల్లో పెట్టి వాళ్ళని హతం చేసే పరిస్థితికి వచ్చాడు. ఎవరైనా స్వరం విప్పితే వాళ్ళ గొంతు నొక్కేశాడు, లేకుంటే చంపేసే పరిస్థితికి వచ్చాడు. 6,000 మంది పైన తప్పుడు కేసులు పెట్టాడు. 188 మంది దళితులు చంపేశాడు. ఇక్కడే తమ్ముళ్ళు ఈస్ట్ గోదావరిలో డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని వీళ్ళ ఎమ్మెల్సీ అనంతబాబు చంపేసి డోర్ డెలివరీ చేశారంటే మీరు ఆమోదిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. దళితులు ఒప్పుకుంటారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే మీలో తిరుగుబాటు వచ్చింది. నిన్న అనంతబాబు రంపచోడవరం నియోజకవర్గంలో అంబేద్కర్ గారి దండేసి ఊర్లో వాళ్ళందరూ తిరుగుబాటు చేసి తరుముకున్నారు. అన్ని గ్రామాల్లో.